Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన దినంలో మనము ప్రవేశించాము. ఈ నూతన దినంలో దేవుడు తన నూతనమైన వాత్సల్యంతో మనల్ని నడిపించాలని, కాపాడాలని ఆ దేవాది దేవునికి వందనం చెల్లిస్తూ అడుగుదాం. ఈ దినము మరి మన యొక్క డివోషన్స్లో మనము పాల్గొంటూ ఉండగా మీరందరూ కూడా తప్పక వీడియో పూర్తిగా చూడాలని, చివరిలో ప్రార్థనలలో ఏకీభవించాలని కోరుతూ ఉన్నాను. అపొస్తలుడైన పౌలు అద్భుతంగా మాట్లాడుతూ ఫిలిప్పీలకు రాస్తూ ఆయన అంటున్నటువంటి మాటలు ఏంటంటే, మనము మన సొంత కార్యములను మాత్రం కాకుండా ఇతరుల కార్యములను కూడా చూడాలి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండాలి అని చెప్తూ, దేవుడు తనను తాను ఎంతగా తగ్గించుకున్నాడో ఆ విషయాన్ని గురించి ఆయన మాట్లాడుతున్న మాటలు మనం విన్నట్లయితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం నుంచి చూస్తే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకొనెను అని రాయబడినటువంటి ఈ మాటలను చూస్తే దేవుడు ఎంతగా తగ్గించుకున్నాడు కదా. నిజంగా ఆయన ఎక్కడ ఉండవలసినటువంటి వాడు, ఏ విధంగా తనను తాను తగ్గించుకున్నాడు, ఏ విధంగా తన యొక్క దివ్యమైన ఆ స్థానాన్ని పోగొట్టుకొని దాన్ని విడిచిపెట్టి రిక్తునిగా తనను తాను రిక్తునిగా చేసుకొని ఎంతో మహిమతో దేవుని స్వరూపం కలిగిన వాడు కదా ఆయన. అలాంటి వాడు ఒక మనుష్యుని పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకున్నాడు. తనను తాను కంప్లీట్గా తగ్గించుకొని ఆయన సిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడయ్యాడు. ఎందుకని ఇంతగా ఆయన తగ్గించుకున్నాడు అంటే, ఇదంతా కూడా కేవలము మన కొరకే, మన యొక్క, నీ యొక్క, నా యొక్క రక్షణ కొరకే. పౌలు గారు కూడా మనల్ని తగ్గింపు గుణం కలిగి ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. ఆయన తనను తాను ఎంతగా రిక్తునిగా చేసుకున్నాడో ఆ విధంగా మనం కూడా ఉండాలి. ఎందుకని ఈ విధంగా అంటే, మనము ప్రభు ఏ విధంగా తగ్గించుకొని నీ కొరకు నా కొరకు మరణించాడు, ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఏమాత్రమైనా అర్హులమా?
ఏమైనా అర్హులమా? ఏమైనా మనలో గొప్పతనం ఉందా? ఏ విధంగా మనము ఆయన నీ కొరకు నా కొరకు చనిపోయేంతగా మనము ఏం గొప్ప పని చేశాము? ఏమీ చేయలేదు. కేవలము దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు కాబట్టే ఆయన తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి ఈ విధంగా రిక్తునిగా పంపించాడు. దేవుడు తానే మనలనందరినీ కూడా రక్షించాలని కోరుకోవచ్చు, కానీ అలా చేయడానికి ఆయనకు వీలు కావడం లేదు. మరి ఈ లోకంలో మనమంతా కూడా ఎంతగా పాపులమంటే మనము ఎన్ని విధాలుగా అర్పణలు అర్పిస్తూ ప్రతి సంవత్సరము మనము పాప పరిహారార్థ బలులు, సమాధానార్థ బలులు, ఇంకా అనేక రకాల బలులు అర్పిస్తూ మనము దేవునికి మన అర్పణలు సమర్పించాలి. అయితే అంతగా అంటే ప్రతిసారి సమర్పిస్తాము, అప్పటికి మాత్రమే మనం పవిత్రులమవుతాము. కానీ మరునాటి నుంచే తిరిగి మనము పాపులమైపోతాము. ఈ విధంగా జరగడం, ఈ విధంగా ఉండడం అది ఎందుకు అన్నట్లే దేవుడు మన గురించి ఆలోచించాడు. మన కొరకు ఆయన తన ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును బలిగా అర్పించాడు. మరి తాను అర్పించేటువంటి ఆ రక్తము, బలి అర్పించవలసినటువంటి రక్తము నిష్కల్మషమైనదై ఉండాలి కదా. మరి అలాంటి నిష్కల్మషమైన రక్తము మనిషిలో ఉండదు కదా, మామూలు మనలో ఉండదు కదా. మనమంతా పాపంలో పుట్టిన వారము. పాపంలోనే మన తల్లి మనలను గర్భం ధరిస్తుంది. కాబట్టి ఏ మనిషి కూడా పవిత్రుడు కాదు, ఏ మనిషి కూడా నిష్కల్మషమైన రక్తం కలిగిన వాడు కాదు, నిష్కల్మషమైన హృదయం కలిగిన వాడు కాదు, పాపం లేని జీవితము కలవాడు కాదు. కాబట్టి ఇదంతా మనిషికి సాధ్యం కాదు. కాబట్టి ఈ పశువులతో అయితే ప్రతిసారి పశువులను బలి అర్పిస్తూ ఉండాలి. అలా కాకుండా నా ఒక్కడే కుమారుడు, ఆయనను మాత్రమే నేను ఇక్కడికి భూమికి పంపించి ఆయనను ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా రక్షణ పొందాలి అనే ఒక ప్రణాళిక ఆయనకు జగత్తు పునాది వేయబడక మునిపే ఆయనకు కలిగి ఉంది. కనుక ఆ ప్రణాళిక చొప్పున ఆయన తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. నిజానికి ఆయన సృష్టికర్త, కానీ ఆయనే మనిషిని సృష్టించినటువంటి ఆయన మానవ రూపంలో మనుష్య కుమారునిగా రావడం సంభవించింది. ఆయన ఒక దాసుని స్వరూపము ధరించుకున్నాడంట. ఎంత అద్భుతం కదా! మరి ఎంత గొప్ప త్యాగముతో కూడినటువంటి విషయం. ఆయన మహిమలో ఉండవలసిన వాడు, కానీ తనను తాను రిక్తునిగా చేసుకొని ఆ మహిమనంతా కూడా త్యజించి ఈ లోకానికి రావడం జరిగింది. అందరికీ జీవం ఇచ్చినటువంటి ఆయన తాను తన యొక్క అమూల్యమైన లైఫ్, తన యొక్క జీవితాన్ని దేవునికి మన కొరకు బలి చేయడం జరిగింది. వెలుగు కలుగును కాక అని పలికినటువంటి ఆ నోరు ఇప్పుడు ఏమని అంటుందంటే, ఆ శిలువ మీద నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని కేకలు వేస్తున్నది. ఎంత శాపగ్రస్తమైనటువంటి మరణము ఆయన సిలువ మరణము పొందాడు. సిలువ మరణం అంటే చాలా భయంకరమైన శాపగ్రస్తమైనటువంటి మరణం. అలాంటి మరణమును మన కొరకు ఆయన పొందడం అంటే అది కేవలము నిన్ను నన్ను ప్రేమించడం వల్లనే కదా. ఆయన యొక్క ప్రేమను మనం ఎంత మాత్రం కూడా వర్ణించలేము. అంత వర్ణించలేనంత గొప్ప ప్రేమ, శాశ్వతమైన ప్రేమ ఆయనది. అందుకే ఆయన నీకు నాకు రక్షకుడు. మనలని తన పిల్లలుగా స్వీకరించి మన కొరకు ఇంత గొప్ప త్యాగం చేసిన ఆ దేవాది దేవునికి మనమేమి ఇవ్వగలం? మనము కేవలము ఆయనను స్తుతించగలం, ఆరాధించగలం. ఆయన అధిక స్తోత్రార్హుడు. మాటలలో వర్ణించలేని ఆయన గొప్ప శిలువ యాగాన్ని మనము కేవలము ఆయన సన్నిధిలో ఆయన పాదముల చెంత మోకరించి ప్రార్థిస్తూ మనము ఆరాధించడం, మనము ఆయనను స్తుతించడం, ఇంతకంటే మనం ఏం చేయగలం? అందుకే కృతజ్ఞతతో ఆయన ముందు మోకరిల్లుదాం, ఆయనను స్తుతిద్దాం, ఘనపరుద్దాం. ఎంతగానో మనము మనల్ని మనం తగ్గించుకొని ఆయన సన్నిధిలో ఆయనను ఆరాధిద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, సర్వశక్తివంతుడా, నీకే వందనములు, స్తోత్రములు నాయన. మా ప్రభా తండ్రి, నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు. అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు నాయన. ప్రభా నాయన, నీ వంటి గొప్ప తండ్రి నాయన, ప్రేమించే గొప్ప దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి, నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మాతో మరి ఎల్లప్పుడూ ఉండడానికి నీ యొక్క పరిశుద్ధాత్మని పంపించిన దేవా, నీ పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారమై మేము ఎల్లప్పుడూ నిన్ను ఆరాధించుటకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, నీవు గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు, శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడవు తండ్రి. ఏమాత్రం అర్హత లేని నన్ను, మా అందరిని కూడా ప్రేమిస్తూ మా కొరకు ఇంత గొప్ప త్యాగం చూపినటువంటి దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము.
ఈ దినమంతా మాతో ఉండండి తండ్రి. మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడై ఉండండి. మా పనులను మీరు ఆశీర్వదించమని, మా పని ప్రతి పనిలో కూడా మేము ఉత్తమమైన పనితనం చూపించడానికి కృప దయచేయండి. నీకు మహిమకరంగా మేము జీవించడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, విద్యార్థులను దీవించండి, అధికముగా దీవించండి. అనేక మంది ఫైనల్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటుండగా తండ్రి ప్రతి ఒక్కరిని ప్రభా నీ దయతో నింపండి. చక్కటి పరీక్షలు చక్కగా రాసి మంచి ఉత్తీర్ణత పొందుకునేలాగున ప్రభా మీరు కృప చూపించండి. మంచి ఆరోగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. నాయన, వారు సమయంను ఏమాత్రము వృధా చేయకుండా చక్కగా సిద్ధపడుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. అతన్ని వారి రాకపోకలను మీరు తోడుగా ఉండండి. ఎలాంటి అనానుకూలతలు ఏర్పడకుండా కాపాడమని కూడా ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి వాతావరణం వల్ల కూడా ఎలాంటి ఇబ్బందులు ఏర్పడకుండా కాపాడండి. మా ప్రభా తండ్రి, ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు తండ్రి, వారికి అందరికీ తప్పకుండా చక్కటి ఉద్యోగాలు అనుగ్రహించండి. మా ప్రభా, వారిలో కృంగుదల లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. వివాహ ప్రయత్నం సఫలం చేయండి. ఎవరెవరైతేనైనా సంతానం కొరకు ఎదురు చూస్తూ నీ వైపు చూస్తున్నారో తండ్రి, వారిని దర్శించి వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు అద్భుతములు చేయగలిగిన దేవుడవు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రతి లోపమును సవరించగలిగిన గొప్ప దేవుడవు గనుక నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి కుటుంబంలో కూడా శాంతిని సమాధానమును కుమ్మరించండి. ముఖ్యంగా కలతలు ఏ ఇంట్లో ఉన్నాయో ఆ కలతలను తీసివేయండి. సంపూర్ణమైనటువంటి సమాధానము దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, కుటుంబాలలో ఉన్నటువంటి వృద్ధులను, చిన్నారులను, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాము. వారికి కావాల్సిన సహాయము, నెమ్మదిని, మంచి ఆరోగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమందినైనా ఐసీయూలలో ఉన్నారు, వెంటిలేటర్ల పైన ఉన్నారు. అలాంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని వారికి అందరికీ మంచి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి విధమైన అనారోగ్యమును తొలగించి ప్రతి ఒక్కరిని నైనా స్వస్థత దయచేసి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి మా తండ్రి, వేదనకరమైన పరిస్థితులలో ఉన్న ప్రతి ఒక్కరికి నెమ్మదిని దయచేయండి. మా తండ్రి, బాధను తీసివేయండి ప్రభా, నిమ్మళింపజేయమని ప్రార్థిస్తున్నాము. కుటుంబ సభ్యులు ఎంతగా ఆందోళన పడుతున్నారు తండ్రి, వారికి అందరికీ కావాల్సిన సహాయం చేసి తండ్రి నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, డాక్టర్లకు కావాల్సిన జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఓపికను సహనమును అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల మా దేవ, ఎవరెవరైతేనైనా అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ కష్టాలలో ఉన్నారో అలాంటి వాళ్ళను దయ ఉంచి వారికి కావాల్సిన సహాయం చేసి తండ్రి వారి కృంగుదలలో లేకుండా మీరు వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతోమంది నాయన మరి బిజినెస్లో కూడా లాస్ వచ్చిందని ఎంతగానో కృంగిపోతూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా లేవనెత్తండి ప్రభా. వారికి మీరు మార్గం చూపించండి, చక్కటి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అన్యాయానికి గురైనటువంటి వారికి న్యాయం జరిగించండి. ప్రతి ఒక్కరి పక్షాన మీరు వ్యాజ్యమాడు దేవుడై ఉంటున్నారు కాబట్టి మేము నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి మీరు తప్పకుండా న్యాయం చేసే దేవుడు. మా తండ్రి దేవా, ఎంతోమంది ఉద్యోగ పరిస్థితులలో అనేకమైన అవమానాలు ఎదుర్కొంటూ, నిందలు ఎదుర్కొంటూ, అణచివేతకు గురవుతూ ఉంటున్నటువంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి. వారి పరిస్థితులన్నింటినీ బాగు చేయమని, సంపూర్ణమైనటువంటి సమాధానంతో కూడిన పరిస్థితిని అక్కడ అనుగ్రహించమని, అధికారుల మనసులను, కొలీగ్స్ మనసులను మార్చండి ప్రభా. మరి సంపూర్ణంగా వారు కూడా మంచి మనసు కలిగి ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాము. వారి హృదయాలు కఠినంగా ఉన్నాయి. మా తండ్రి దేవా, మరి ఎంతగానైనా వారు నీకు దూరంగా ఉంటూ కంప్లీట్గా నాయన నిన్ను తిరస్కరిస్తున్నటువంటి విధానంలో ఉన్నారు. ఎంతోమంది ప్రభా నీ సిలువ విలువను తెలుసుకోలేక అంగీకరించలేని పరిస్థితులలో ఉన్నారు. అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు దయ ఉంచి వారి హృదయాలను తాకండి ప్రభా, వారి మనోనేత్రాలను వెలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి వ్యసనములకు గురై నీకు దూరంగా ఉంటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు దయ ఉంచి తండ్రి నీ బిడ్డలుగా చేసుకొనుము తండ్రి. మా ప్రభా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. వారికి ఆ దురలవాట్ల బంధకాల నుంచి విడుదల చేయగలిగిన శక్తి మీకు మాత్రమే ఉన్నది ప్రభా. నాయన, వారి ప్రియమైన కుటుంబ సభ్యులు ఎంతగానో వారి కొరకు ప్రార్థనలు చేస్తుంటుండగా తను మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, సేవకులను అందరినీ ఆశీర్వదించండి.
ఎంతోమంది నాయన హింసలకు గురవుతున్నారు, దాడులకు గురవుతున్నారు. వారిని అందరినీ మీరు కనికరించి ఆ దాడులను ఆపమని, అరికట్టమని ప్రార్థిస్తున్నాము. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యుద్ధ వాతావరణం తీసివేయండి. ఇజ్రాయెల్ దేశంలో జరుగుతున్నటువంటి అనేక పరిస్థితులను మీరు చూస్తున్నారు దేవా, దయ ఉంచండి నాయన. మరి ప్రతి పరిస్థితిని కూడా మీరు సరిచేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంలో దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, ఎంతో మంది నాయన నిన్ను ఎరగని వారు ఉన్నారు. వారందరూ నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, మరి అనేకులపై జరుగుతున్న అక్రమాలు, అన్యాయాలు వీటినన్నిటి నుంచి కూడా అరికట్టమని, వీటినన్నిటిని అరికట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఇంకా ఎంతమంది ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నటువంటి వారు ఏ ఏ సమస్యలలో ఉన్నారో ఆ సమస్యలన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాము. వీసాల కొరకు ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించమని వేడుకొంచున్నాము. ఎంతోమంది దూరదేశాలలో ఉండి చదువుకుంటున్నారు, వారిని కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారిపైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేసి సమస్తమైన ఈవులను వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.